నమస్కారం, సాక్ష్యం న్యూస్ కి స్వాగతం. మోపిదేవి మండలంలోని పెదప్రోలు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ అద్దంకి నాంచారమ్మ అమ్మవారి దేవస్థానంలో తొలి ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని విశేష పూజలు నిర్వహించారు. ఆలయ కమిటీ చైర్మన్ కుర్రా గురుప్రసాద్, ఉత్సవ కమిటీ చైర్మన్ ఆకుల వెంకట్రామయ్యల ఆధ్వర్యంలో ఆలయ కార్యదర్శి కూరపాటి కోటేశ్వరరావు పర్యవేక్షణలో తొలి ఏకాదశి సందర్భంగా శనివారం మోపిదేవి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవస్థాన విశ్రాంత అర్చకులు కాశీభట్ల బాలకృష్ణ శర్మ నేతృత్వంలో పూజా కార్యక్రమాలతో ఆలయంలో పండుగ వాతావరణం చోటు చేసుకుంది. ప్రత్యేక పూజా కార్యక్రమాలలో భాగంగా శనివారం ఉదయం డప్పు వాయిద్యాల నడుమ ఆలయానికి చేరుకుని తొలుత గోపూజ, అఖండ దీపారాధన, మండపారాధనలో నిర్వహించిన అనంతరం శ్రీ నాంచారమ్మ అమ్మవారికి శ్రీ బాలసుబ్రహ్మణ్యేశ్వర స్వామి వార్లకు ఇరవై ద్రవ్యాలతో పదిహేను శ్రీ సూక్తాలతో దశ శాంతులతో అభిషేకాలు నిర్వహించారు. శనివారం సాయంత్రం నలభై మందికి పైగా ఋత్వికులతో అన్యోన్య సహాయంగా ఐదు సహస్రనామములతో లలితా సహస్రనామములతో లక్ష కుంకుమార్చనను ఘనంగా నిర్వహించారు. అర్చకుల వేద మంత్రాలతో పెదప్రోలు గ్రామంలో భక్తి పారవస్యం ప్రణవిల్లింది. అనంతరం అమ్మవారికి కుంభం పోసి తాళ్లతో అలాగే కత్తులతో పలువురు భక్తులు భక్తితో సాము చేశారు. ప్రత్యేక పూజా కార్యక్రమాలను పురస్కరించుకొని మహిళా భక్తులు పెదప్రోలు గ్రామంతో పాటు చల్లపల్లి, మోపిదేవి, అవనిగడ్డ మండలాల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చి అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలను భక్తి శ్రద్ధలతో తిలకించారు. ఆలయానికి వచ్చిన భక్తులకు కూరపాటి కోటేశ్వరరావు ఆధ్వర్యంలో తీర్థ ప్రసాదాలు అందించారు. ఈ సందర్భంగా బాలకృష్ణ శర్మ మాట్లాడుతూ గత ఇరవై సంవత్సరాల నుంచి తొలి ఏకాదశిని పురస్కరించుకొని విశేష పూజలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. తొలి ఏకాదశి ప్రాముఖ్యతను వివరించారు. లోక కళ్యాణార్థం విశేష పూజలు నిర్వహించినట్లు బాలకృష్ణ శర్మ వెల్లడించారు. కార్యక్రమాలను కూరపాటి కోటేశ్వరరావుతో పాటు ఎన్ఎం సుబ్బారావు, ఎన్ఎం రత్తయ్యలు పర్యవేక్షించారు.
మండలం పెదప్రోలు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ అద్దంకి నాంచారమ్మ తల్లికి ఈ రోజున తొలి ఏకాదశి పండగ సందర్భంగా చల్లపల్లి, అవనిగడ్డ, నాగలంక దరిదాపుగా మన ఏడు మండలాల్లో ఉన్న ఘనాపాటీలను తీసుకొచ్చి మన బాలకృష్ణ శర్మ గారు ఈ యొక్క మహారుద్రాభిషేకము మరియు లక్ష కుంకుమార్చన ఈ పూజా కార్యక్రమం నిర్వహించారు. కావున ఈ కార్యక్రమము మన దేవస్థానం అభివృద్ధి కమిటీ చైర్మన్ అయిన పుర గురుప్రసాద్ గారు మరియు ఉత్సవ కమిటీ చైర్మన్ అయిన ఆకులంగడ గారు అధ్యక్షతన ఈ కార్యక్రమము పూర్తిగా నెరవేర్చడం. కావున భక్తులను గమనించి ఈ కార్యక్రమాన్ని చేపట్టిగా కోరుచున్నాము.
విశ్వావసునామ సంవత్సర ఉత్తరాయణ పుణ్యకాల సమయ ఆషాఢశుద్ధ ఏకాదశి అనగా తొలి ఏకాదశి. దీన్ని శయన ఏకాదశి అంటాడు. శ్రీ లక్ష్మీనారాయణులు ఇద్దరు బృందావనానికి అంటే తులసీవనానికి వెళ్ళి నాలుగు మాసాలు యోగ నిద్రలో ఉంటాడు మహావిష్ణువు. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు మళ్ళా నిద్ర నుంచి లేస్తాడు. దాన్నే క్షీరాబ్ది ద్వాదశి అంటాడు. ఇవాటి రోజున తొలి ఏకాదశి రోజున విష్ణుమూర్తి పవళించటానికి బృందావనానికి పెడతారు. కాబట్టి అందరూ కూడా స్వామీజీలు, పీఠాధిపతులు అందరూ కూడా ఈ నాలుగు మాసాలు ఇక్కడి నుంచి నాలుగు మాసాలు కదలకుండా ఎక్కడైనా ఒకే చోట ఉండి దీక్ష చేసుకుంటాడు. ఇటువంటి మహాపర్వదినం రోజున పండగల్లో మొదటి పండగ తొలి ఏకాదశి. ఈ పండగ సందర్భంగా గత ఇరవై సంవత్సరాల మట్టి కూడా ఈ పెదప్రోల్లో వేంచేసి ఉన్న మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి స్వరూప అద్దంకి నాంచారమ్మ బాలసుబ్రహ్మణ్యేశ్వర స్వామి వార్లకు ఉదయం నుండి మేళతాళాలతో అనేక పూజా ద్రవ్యాలతో ఊరేగింపుగా అమ్మవారి గుడికొచ్చి ప్రదక్షిణం చేసి కన్నుల పండగగా గోమాతకు పూజ చేసి అనంతరం అఖండ దీపారాధన చేసి తర్వాత మండపారాధన చేసి అమ్మవారికి సుమారు పదిహేను ఇరవై ద్రవ్యాలతో అభిషేకం, పదిహేను శ్రీ సూక్తాలతో అభిషేకం, దశశాంతులతో అభిషేకం ఇత్యాదులన్నీ కూడా అమ్మవారికి పూజ చేసి తర్వాత అలంకరణ చేసి సాయంత్రం నాలుగు గంటల నుండి కనీసం ముప్పై మందిచే, ముప్పై ఐదు మంది బ్రాహ్మణులచే, పది మంది ముత్తైదువులచే అన్యోన్య సహాయంగా ఐదు సహస్రములతో లలితా సహస్రములతో లక్ష కుంకుమార్చన పూజా కార్యక్రమం అయిన అనంతరం కనకదప్పెట్ల తాళాలతో మహావైభవంగా అమ్మవారికి రకరకాల ద్రవ్యాలతో కుంభం పోసి, పులిహోరతో కుంభం పోసి అమ్మవారికి కుంభం అయిపోయిన తర్వాత హారతులు ఇచ్చి మంత్రపుష్పం ఇచ్చి మరి ఈ కార్యక్రమం అంతా నిర్వహించినటువంటి ముఖ్యంగా ఒక మనిషి పేరు చెప్పినా గ్రామస్తులందరికీ వర్తిస్తుంది ఇది. కోటేశ్వరరావు గారు కానీ, సాంబశివరావు గారు కానీ, వాళ్ళ పిల్లలు కానీ, ఇంకా ఇత్యాదులు కానీ, దీనికి సహాయం చేసినటువంటి వాళ్ళు కానీ, సహాయం అంటే డబ్బు కాదు. ఈ పూజా కార్యక్రమంలో పాల్గొన్నటువంటి చల్లపల్లి నుంచి లక్ష్మీ నాగేశ్వరరావు గారిని పెట్రోల్ బంక్ ఎదుర్కొన్న వారు కానీ, వీళ్ళందరూ కూడా బ్రాహ్మణులందరికీ కూడా వాళ్ళకు తోచిన విధంగా సత్కారాలు చేసి ఆశీర్వచనం పొంది ఈ గ్రామానికి కానీ, ఈ ప్రజలకు కానీ, ఈ పూజలో పాల్గొన్న వారికి కానీ, దీనికి ప్రోత్సహించినటువంటి ఈ భక్తులందరికీ కూడా ఆ అద్దంకి నాంచారాంబాదేవి ఆశీస్సులు. మళ్ళా తొలి ఏకాదశి నాడు కూడా ఇలాగే జరుగుతుంది. ఈ లోపల చాలా జరుగుతాయి. అందరికీ ఆశీస్సులు కలిగి నెలకి మూడు వానలు కురుస్తూ సస్యశ్యామలగా ఉండి గ్రామమంతా అగ్నిభయాలు చోరభయాలు లేకుండా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండవలనని చెప్పి వేదవాక్యం ఆశీర్వచనం.